హాయ్ దోస్తులు, అందరికీ నమస్తే. ఈరోజు మనం మిర్చి చేనులో ఉన్నాం. మిర్చి చేనులో మనకు పూత పిందె కాపు దశలో ఎటువంటి మందులు స్ప్రే చేసుకోవాలని గురించి టాపిక్ మాట్లాడుకుందాం. అయితే మనకు పూత పిందె దశలో కొంచెం పూత రాలిపోవడం లాంటివి, లేదా కాయ తొలుచు పురుగు లాంటివి, ముడత, నల్లి ఇలాంటి మందులు ఇవ్వాలంటే చాలా వరకు వ్యాపించే అవకాశం ఉంటుంది. వాటి నివారణకైతే మనం ఎటువంటి మందులు స్ప్రే చేసుకోవాలి, పూర్తి సమాచారం కోసం మన వీడియోకు లైక్ వేసుకోండి. ఈ వీడియో పూర్తిగా స్కిప్ చేయకుండా చూడండి. చూసినట్టయితే మేము చేసే వీడియో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇదైతే మిర్చి తోట ఫ్రెండ్స్. అయితే ఇది దగ్గర దగ్గర అటు ఇటుగా మూడు నెలల దాకా అవుతుంది. అంటే మంచి కాపు దశలో ఉంది. చూడండి, కాయలు కూడా మనకు వచ్చేసాయి, పూత పిందె. ఇవి రాలకుండా మరియు కాస్తూ నల్లిపడకుండా ఉండాలి అంటే పూత రాలకుండా కాయలో పురుగు రాకుండా ఎటువంటి మందులు స్ప్రే చేసుకోవాలి. ఈరోజు చూడండి, నేను Alecto ఇండోఫిల్ వారి Alecto మందు అయితే స్ప్రే చేస్తున్నాను. ఈ మందు అసలు ఎందుకు స్ప్రే చేసుకోవాలి అంటే మనకు ఆకుముడత మరియు కాయతొలుచు పురుగు, సన్న పురుగు, లద్దె పురుగు, పచ్చ పురుగు, అన్ని రకాల పురుగునైతే ఈ యొక్క మందు అయితే నివారిస్తుంది. వాటితో పాటు నేను ఇంకొక మందు అయితే స్ప్రే చేస్తున్నాను. అంటే చూడండి, మీకు చూపెడతాను. అటు నేను స్ప్రే చేసి ప్రతి ఒక్క మందు కూడా మీకు చూపెడుతున్నాను. ceasemite, ఇది ఇండిఫిల్ వారిదే, ఇది ఇండోఫిల్ వారిదే Alecto. Alecto మరియు ceasemite అనేది ఈ రెండు కాంబినేషన్లో మందులు అయితే స్ప్రే చేసుకున్నట్టయితే మనకు నల్లిని నివారించవచ్చు, పూతలో పురుగుని నివారించవచ్చు, కాయలో పురుగుని నివారించవచ్చు, పూత రాలకుండా ఆగడానికి అంటే పూత రాలకుండా అంటే మన తోటలో బోరంలో ఉండడం వల్ల కూడా రాలుతుంది. కానీ దీన్ని కొట్టడం వల్ల మనకు కొంతవరకు తెల్లదోమ ఉన్నా కూడా పూత రాలే అవకాశం, పురుగు పడా కూడా కొండికాయ వచ్చే అవకాశం ఇలాంటివి అయితే ఉంటాయి. మనం ఈ Alecto అనే మందు మరియు దీని కాంబినేషన్లో ceasemite అనే రకాల మందులైతే స్ప్రే చేసుకున్నట్టయితే మనకు చాలా వరకు ఈ పురుగులని అంతం చేసే ప్రభావం నివారించవచ్చు. అయితే మనం అసలు ఎప్పుడు వాడుకోవాలి అంటే పూత ఖాతా దశలో వాడుకోవచ్చు, లేదా అంతకు ముందు వాడుకోవచ్చు, పూత మన కాయలో పురుగు ఉన్నప్పుడు వాడుకోవచ్చు. అయితే ఇటువంటి రకాలైతే మనం ముందైతే స్ప్రే చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఎంత మోతాదు ఎంత మోతాదులో వాడుకోవాలి? యాక్టో Alecto అనేది మనం ఫిఫ్టీ ఎంఎల్ అంటే రెండు ఎకరాలకు హండ్రెడ్ ఎంఎల్ ఫిఫ్టీ ఎంఎల్ అనేది Alecto, మరియు అర లీటర్ అనేది ఒక అర లీటరు ఒక ఎకరానికి, అంటే లీటరు రెండు ఎకరాలకు. ఇలా అయితే మనం మందులు కలిపి స్ప్రే చేసుకున్నట్టయితే మనం తెల్లదోమ, పురుగు అన్నిటినైతే నివారించే అవకాశం అయితే ఉంటుంది. మీరు గతంలో ఇంతకుముందు వాడినట్టయితే మనం అయితే ఛానల్ని లైక్ వేసుకోండి. వీటి ధరలు ఎలా ఉంటాయి మనకు ఏరియాని బట్టి ఉంటుంది. ఎక్స్ మన మన Alecto అయితే పదహారు వందల నుంచి పద్దెనిమిది వందల రూపాయలు అయితే మనకు తీసుకున్నారు. అయితే ceasemite ఒక ఎకరానికి వచ్చేసి ఎకరానికి వచ్చేసి ఎనిమిది వందల నుంచి తొమ్మిది వందలు ఇట్లా వెయ్యి రూపాయల వరకు ఉంటుంది, ఎక్కువైతే ఉండదు. అయితే ఈ రెండు కాంబినేషన్లు మీరు వాడినట్టయితే మంచి రిజల్ట్ పొందొచ్చు. మీరు కనుక ఈ వీడియో పూర్తిగా చూసినట్టు ధన్యవాదాలు. మన ఛానల్ ఫాలో అవ్వండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ప్రతి ఒక్క వీడియో ద్వారా వీడియో మన రైతుల వీడియో రైతులకు సంబంధించిన వీడియో ప్రతి ఒక్కటి వేస్తున్నాను. Thanks thanks for watching.